హాయ్ అండి, ఈరోజు మనము సంవత్సరానికి ఒకసారి దొరికే తాటి బుర్ర గుంజు మిల్క్ షేక్ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఈ తాటి బుర్ర గుంజుని తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటండి. ఇందులో అనేక పోషకాలు ఉండడం వల్ల మనకు కుదిరినప్పుడల్లా తింటే ఎంతో మంచిదని నిపుణులు, వైద్యులు కూడా చెప్తున్నారట. ఇది ముందుగా ఇలా గ్లాసు పాలు నేను కాసి పెట్టుకుని ఇలా గాజు బౌల్లోనండి 2 అంజీరాలు, ఖర్జూరం వేసుకుని వేడి పాలు వేసుకుని నానబెట్టుకున్నానండి. ఇప్పుడు నానబెట్టుకున్న గంట ముందు నానబెట్టుకున్న దాన్ని మెత్తగా మిక్సీ పెట్టుకుని బుర్ర గుంజు ముక్కలండి, ఆ కప్పు ముక్కలు వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టుకుని మిగిలిన ఒక అర గ్లాసు ఒక మళ్ళీ కాసి చల్లార్చిన పాలు వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టుకుని ఇలా తాటి బుర్ర గుంజుతో ఇలా గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మన తాటి బుర్రగుంజు మిల్క్ షేక్ రెడీ అయిపోయిందండి. అద్భుతమైన రుచి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.